వీడియోలో అయితే నేను మాది Realme tech life seven point five washing machine అయితే చూపిస్తున్నాను. ఇదైతే నేను తీసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు దీనికి పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే ఏమి రాలేదు. దీని మీద అయితే ఓల్డ్ వీడియోస్ చాలా పోస్ట్ చేశాను. ఏమన్నా ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ అయ్యి వచ్చినాయి, నేను సర్వీసింగ్ చేయించినవి అవన్నీ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా తీసుకునే వాళ్ళంటే యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళైతే చూడండి. ఇందులో మొత్తం టోటల్గా టెన్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటుంది. ఆన్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత మనం అయితే ప్రోగ్రామ్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూడండి ప్రోగ్రామ్ త్రీలో పెట్టాను, అదైతే ట్వంటీ ఎయిట్ మినిట్స్ వచ్చింది. నెక్స్ట్ అయితే ప్లే బటన్ నొక్కేసాను అనమాట. ఇప్పుడైతే మనం ఒకవేళ మనం ఆక్వా లెవెల్ అయితే సెట్ చేసుకోవాలంటే వాటర్ లెవెల్ పెంచాలన్నా తగ్గించాలన్నా ఇప్పుడు అది చూడండి, మనకి పక్కన అయితే బటన్ ఉంటుంది ఆక్వా లెవెల్ అని, అదైతే ప్రెస్ చేసుకుంటే పెరుగుతుంది తగ్గుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే మిక్స్ వాష్. ఇందులో ప్రతి ప్రతి అన్ని క్లాత్స్ కలిపి అయితే వేసుకుని వాష్ చేసుకోవచ్చు. అది ప్రెస్ చేసిన తర్వాత ఆక్వా లెవెల్ అయితే సెట్ చేస్తున్నాను, నైన్లో పెట్టాను నేను. అలాగే ఇందులో ప్రీ సోక్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఈ చివరి ఫంక్షన్ అన్న బటన్ టూ టైమ్స్ ప్రెస్ చేస్తే నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు pre soak, wash, rinse, spin అన్నీ అయితే ఆన్ అయినాయి. తర్వాత అయితే మనం ప్లే బటన్ ప్రెస్ చేస్తే మళ్ళీ వాటర్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఆన్ చేశాను, ప్లే బటన్ చేశాను కదా నేను. అలాగే ప్లే పాస్ చేసుకుంటూ మనం ఒకవేళ ప్రోగ్రామ్ సెట్ చేసిన తర్వాత కూడా మార్చుకోవాలంటే ఇది పస్ పస్ చేసి ఇప్పుడు చూడండి నేను పస్ చేశాను, మళ్ళీ ఆగింది కదా. ఇలా ఆగిన తర్వాత అయితే మనం మళ్ళీ ప్రోగ్రామ్ అయితే మార్చుకోవచ్చు. ఇప్పుడు ఫోర్లో పెట్టాను కదా, మళ్ళీ ఫైవ్లో పెట్టాను చూడండి. ఫైవ్లో పెడితే మనకైతే సిక్స్టీ ఫోర్ మినిట్స్ చూపిస్తుంది. ఇది వింటర్ వేర్ అనమాట. వింటర్ వేర్కి మనకి టైం అయితే ఎక్కువే తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడ్ వాష్. ర్యాపిడ్ వాష్లో చాలా స్పీడ్గా అయితే క్లాత్స్ క్లీన్ అయిపోతాయి, ట్వంటీ ఫోర్ మినిట్స్లోనే అయిపోద్ది. తర్వాత కిడ్స్ వేర్, ఇది సిక్స్టీ మినిట్స్ పడుతుంది అనమాట మనకి. ఈ సిక్స్టీ మినిట్స్కి ప్రీ సోక్ పెడితే కనుక చూడండి నైంటీ ఫైవ్ మినిట్స్ వచ్చింది. నేను ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను కదా, మనకి సిక్స్టీ మినిట్స్ అలా నైంటీ ఫైవ్ అయింది. అంటే ప్రీ సోక్ సోక్ చేసిన తర్వాత అయితే వాష్ చేస్తుంది అనమాట. నైంటీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఎయిత్ది అయితే టబ్ క్లీన్ ఉంది. మనం టబ్ క్లీన్ కూడా మనం వన్ మంత్కి ఒకసారి అయితే చేసుకుంటూ ఉండాలి. అలాగే టబ్ డ్రై ఉంది నైన్త్ ఆప్షన్. అలాగే టెన్త్ది వచ్చేసి ఆక్వా కన్వెన్సర్ ఉంది. అలాగే మొత్తం టెన్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో అయితే. ఇప్పుడు నేనైతే ఎక్కువ డైలీ వాష్ చేసేది అయితే మిక్స్ వాష్లో అయితే చేస్తాను నేను. ఇందులో అయితే మనకి చాలా చాలా తొందరగా తొందరగానే బాగా క్లీన్ అవుతాయి అన్నమాట బట్టలు అయితే. మిక్స్ వాష్లో పెట్టి నేను ప్రీ సోక్ పెట్టాను చూపి చూడండి. ఇప్పుడు ఫిఫ్టీ త్రీ మినిట్స్ మనం ఏ ప్రోగ్రామ్ సెట్ చేసుకున్నా కూడా ప్రీ సోక్ అయితే చేసుకోవచ్చు. మనది ఫస్ట్ అయితే ప్రోగ్రామ్ స్టాండర్డ్ డెనిమ్ ఉంది. అందులో కూడా మనం డెనిమ్లో వచ్చేసి జీన్స్ క్లాత్స్ లాంటివి వేసుకుని వాష్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. అలాగే ర్యాపిడ్ వాష్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అందులో కూడా మనం తక్కువ మురుకున్న వేసుకుని వాష్ చేసుకుంటాకి యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి నేను ఇవన్నీ చూపిస్తున్నాను. వాష్, రిన్స్, స్పిన్ ఇవన్నీ కూడా మనం విడివిడిగా కూడా చేసుకోవచ్చు. వాష్ చేసుకుని ఆపేయచ్చు. అలాగే రిన్స్, స్పిన్ అవి కూడా విడివిడిగా చేసుకోవచ్చు ఏదైనా.